Welcome back to JKC weekend news. MP LADS నిధులతో జిల్లాలో ఎన్నో అభివృద్ధి పనులు సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఎంపీ లాడ్స్ నిధులతో పాటు జలజీవన్ పనులపై సంబంధిత అధికారులతో గురువారం ఆయన సమీక్షించారు.
srikakulam జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో MP LADS, national highways, Jal Jeevan mission పథకాలపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి క్షేత్రస్థాయి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన రామ్మోహన్ నాయుడు సమీక్షలో కీలక అంశాలను మీడియాకు వివరించారు. పార్లమెంట్ సభ్యుని లోకల్ ఏరియా డెవలప్మెంట్ నిధులకు ఒక ప్రత్యేకత తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడని గుర్తు చేసిన రామ్మోహన్ నాయుడు జిల్లా నలుమూలలకు ఎన్నో కార్యక్రమాల ద్వారా ఆయన చేరువయ్యారని స్పష్టం చేశారు. ఈ 10 ఏళ్లలో అదే స్ఫూర్తితో అనేక కార్యక్రమాలు నిర్వహించామని, ప్రభుత్వం నిర్వహించలేని వాటిని ఎంపీ ల్యాడ్స్ నిధుల ద్వారా సాధ్యం చేసుకుంటున్నామని అన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, bus complex, electrical lines, solar lines, ఇతర ప్రాజెక్టులను స్థానిక ఎమ్మెల్యేల డైరెక్షన్లో ఎంపీ ల్యాడ్స్ ద్వారా నిర్వహించుకుంటూ వచ్చామని తెలిపారు. ఏ సంవత్సరం ప్రారంభించిన కార్యక్రమం అదే సంవత్సరంలో ముగించాలి అనే విధానంలో ఎంపీ ల్యాడ్స్ నిధులను ఖర్చు చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. జాతీయ రహదారుల వృద్ధికి కూడా అప్పట్లో తండ్రి దివంగత ఎర్రన్నాయుడు గోల్డెన్ ప్రాజెక్టుగా 2 లైన్ల రహదారిని 4 లైన్లకు మార్చారని, తాను 6 లైన్ల రహదారి సాధన కోసం ఇప్పటికే పలు దఫాలుగా కేంద్ర మంత్రిత్వ శాఖకు పరిస్థితులు వివరించామన్నారు. నర్సన్నపేట నుంచి పాతపట్నం వరకు జాతీయ రహదారిగా వృద్ధి చేయడం కొద్దిగా ట్రాఫిక్ కూడా తగ్గిందన్నారు రామ్మోహన్ నాయుడు. కోస్టల్ కారిడార్ ద్వారా తీరానికి ఆనుకున్న మరో 6 లైన్లు జాతీయ రహదారి వస్తుందని స్పష్టం చేశారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి గడ్కరీ స్పష్టమైన కార్యాచరణతో ఉన్నారని అన్నారు. లాజిస్టిక్ కనెక్టివిటీ కలిగిన ఎకనామిక్ గ్రోత్ ఉంటుందని రామ్మోహన్ నాయుడు అన్నారు. భోగాపురం వచ్చే సంవత్సరం జూన్ నాటికి పూర్తి చేస్తామని, దానికి అనుసంధానమయ్యే జాతీయ రహదారులపై కూడా తాజాగా సమీక్ష నిర్వహించామన్నారు. srikakulam జిల్లా పరిధిలో 180 కిలోమీటర్ల పైగా ఉన్న జాతీయ రహదారిలో అనేక బ్లాక్ స్పాట్లు గుర్తించామని, వీటి దగ్గర అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని, వాటిని తగ్గించడానికి స్పష్టమైన ప్లానింగ్తో వెళ్లాలని అధికారులకు సూచించారు. రాత్రి వేళల్లో ప్రమాదాలు జరిగే చోట లైటింగ్ను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బ్యూటిఫికేషన్కి సైతం ప్రత్యేక చొరవ చూపాలన్నారు. మూలపేట పోర్టు ప్రారంభం తర్వాత హైవేపై మరింత ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా జాతీయ రహదారి విస్తరణ కూడా త్వరలో జరుగుతుందని స్పష్టం చేశారు. జలజీవన్ మిషన్ ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యత ఇస్తూ వెళ్తున్నాయని రామ్మోహన్ నాయుడు తెలిపారు. గత వైసీపీ సర్కార్ రాష్ట్రంలో ఈ పథకాన్ని నిర్వీర్యం చేసిందని అన్నారు. జలజీవన్ మిషన్ శక్తి సామర్థ్యాలు తెలియక వైసీపీ దాన్ని పట్టించుకోలేదని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్న తర్వాత గతంలో పూర్తి కాని ప్రారంభానికి నోచుకోని కార్యక్రమాలను మళ్లీ పునఃప్రారంభిస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వంతో మళ్లీ సంప్రదింపులు జరిపి అవన్నీ పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జలజీవన పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటే srikakulam పరిస్థితి మరింత దారుణంగా ఉందని రామ్మోహన్ నాయుడు అన్నారు. ఉద్దానం ప్రాజెక్టును కూడా బలపరుస్తూ వెళ్తున్నామన్నారు. ఈ సమీక్షా సమావేశంలో collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భువనేశ్వర్ దగ్గర తంగి నుంచి మన విశాఖపట్నం వరకు ఈ యొక్క కోస్టల్ కారిడార్ని ఫేజ్ 1 కింద అది దాన్ని ముందుకు నడిపిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి డిపిఆర్ తయారు చేసే సంస్థను కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాళ్ళ ఆఫీస్ కూడా విశాఖపట్నంలో స్టార్ట్ చేసుకున్నారు. అలైన్మెంట్ ఫేజ్లో ఇప్పుడు ఉంది. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, హైవే అధికారులతో కూర్చొని మన srikakulam జిల్లాలో ఇచ్చాపురం నుంచి మన ఎచ్చెర్ల వరకు కూడా దాని తాలూకా బెనిఫిట్ ఒక పక్కన కోస్టల్ ఏరియా ఫిషర్మెన్తో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా తీసుకునే విధంగా పలాసలో వచ్చే ఎయిర్పోర్ట్ కానీ, మూలపేటలో పోర్ట్ కానీ వీటన్నిటికీ కూడా కనెక్ట్ అవుతూ ఈ యొక్క అలైన్మెంట్ని మనం నిర్ణయించుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అది రానున్న కాలంలో ఇది అలైన్మెంట్, డిపిఆర్ అన్నీ కూడా తయారు చేసే సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా 6 లేన్ కోస్టల్ కారిడార్ మనం తయారు చేసుకుంటే ఒక పెద్ద భూమి మన ఎకనామిక్ యాక్టివిటీలో మన జిల్లాలో మనం చూడబోతున్నాం. సో దానికి సంబంధించి హైవే మీద రివ్యూ కూడా పెట్టాం. అలాగే మరొక పక్కన మనకి భోగాపురంలో కూడా ఎయిర్పోర్ట్ మొన్ననే నేను రివ్యూ చేసిన తర్వాత వర్క్స్ చాలా శరవేగంగా జరుగుతున్నాయి. జూన్ 2026 నాటికి అక్కడ కమర్షియల్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయడానికి అన్ని విధాలుగా కార్యక్రమాలు చేపడుతున్నాం.
srikakulam నియోజకవర్గ పరిధిలోని గార మండలంలోని ఎత్తిపోతల పథకాలు సకాలంలో పూర్తి చేయాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అసెంబ్లీలో విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే విజ్ఞప్తి మేరకు జలవనరుల మంత్రి స్పందిస్తూ సకాలంలో పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తామన్నారు.
అసెంబ్లీ సాక్షిగా srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ srikakulam నియోజకవర్గ రైతుల సాగునీటి సమస్యలపై గళం విప్పారు. వంశధార రైట్ కెనాల్ నుంచి గార మండలంలోని 37 టీ టైర్లాండ్ పరిధిలో ఉన్న గ్రామాలకు సాగునీరు అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సభా దృష్టికి తీసుకొచ్చారు. 37 టీని 2006లో పనులు ప్రారంభించి 2009లో నిలుపుదల చేశారని, దీంతో 2600 ఎకరాలకు సాగునీరు నిలిచిపోయిందని వివరించారు. ఈ పనులకు సంబంధించి 10.10 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు చేశామని, కానీ పాత కాంట్రాక్ట్ నిలుపుదల చేయకపోవడం వలన పనులు ప్రారంభించలేదని ఎమ్మెల్యే తెలిపారు. నీటిపారుదల విభాగం దీనిని సుమోటోగా స్వీకరించి ఆ కాంట్రాక్టును మూసివేసి పనులు మరలా ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. దీనికి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పందిస్తూ గార మండలంలో ఎండిపోయిన ఆయకట్టుకు నీటి సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అలానే గార మండలంలోని అంబల్ల వలస, కొత్త వలస ఎత్తిపోతల సాగునీటి ప్రాజెక్టు నిర్మాణానికి సిద్ధంగా ఉన్నట్లు వివరించారు. అంబలవలస ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేసి తిరిగి రూపొందిస్తామని వంశధార స్పష్టం చేశారు. వంశధార రైట్ కెనాల్ పరిధిలో పలు గ్రామాలకు సంబంధించి 37 టైలాండ్కు సంబంధించి 4600 ఎకరాలకు నీరు అందించాల్సి ఉందన్నారు. ఇక్కడ ప్రస్తుతం 2537 ఎకరాలకు మాత్రమే సాగునీరు అందుతోందని, త్వరలో మిగిలిన ప్రాంతానికి పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తామని చెప్పారు. ఈ ప్రాజెక్టు పనులకు సంబంధించి ఏప్రిల్ 22న srikakulam కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన రివ్యూ మీటింగ్లో ఎమ్మెల్యే ఈ సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చామని, సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులతో చర్చించి పలు సూచనలు చేశామని అన్నారు. టైలాండ్ ప్రాంతానికి ఎమ్మెల్యే అడిగినట్లు 3 కిలోమీటర్ల మేర లైనింగ్ నిర్మాణానికి 10 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు చేశామన్నారు.
srikakulam నియోజకవర్గ రైతుల సమస్యలపై ఎంతో చిత్తశుద్ధి చూపుతున్న ఎమ్మెల్యే శంకర్కు రైతులు అభినందనలు తెలుపుతున్నారు.
ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ చేసే దిశగా శరవేగంగా సాగునీటి ప్రాజెక్టులు చేస్తున్నందుకు అభినందిస్తూ, srikakulam జిల్లాలో మాకు జీవనాడైనటువంటి వంశధార ప్రాజెక్టులో స్టేజ్ 2 ఫేజ్ 1లో భాగంగా రైట్ మెయిన్ కెనాల్ దాదాపు 60,000 ఎకరాలకు సాగునీరు అందించే విషయంలో మా srikakulam నియోజకవర్గానికి గారమండలం వచ్చేసరికి 37 TE అనే ప్రాజెక్టు 2007లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అట్టహాసంగా నీరు అందించామని ప్రారంభోత్సవం చేసినప్పటికి కూడా 2006లో ప్రారంభమైన వరకు 2009లో నిలిపివేయబడ్డాయి అధ్యక్ష. దానివల్ల 4,600 పైచిలుకు ఎకరాలకి నీరు లేని పరిస్థితి అధ్యక్ష. ఓన్లీ ఎక్స్కవేషన్ మాత్రమే జరిగింది. అయితే దానికి గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారుల దృష్టికి తీసుకువెళ్తే 10.10 క్రోర్స్ కోట్లతో మళ్ళీ ప్రతిపాదనలు సిద్ధం చేసినప్పటికీ అధ్యక్ష, అది మళ్ళీ ఆ కాంట్రాక్ట్ ఈ రోజు వరకు క్లోజ్ అవ్వలేదు అధ్యక్ష. చాలాసార్లు నేను విన్నవించుకోవడం జరిగింది. మరి అధికారులు నిర్లక్ష్యం మూలంగా దీన్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే సుమోటోగా దీన్ని ఈఓటీ ఎస్సీ పరిధిలో దీన్ని క్లోజ్ చేయాలి అధ్యక్ష. అప్పుడే కొత్త టెండర్లకు వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ మాకు ధవళేశ్వరం నుండి ఎస్సీ గారు రావడం వల్ల మాకు ఫుల్ టైం ఎస్సీ గారు లేని పరిస్థితి కూడా మాకు ఇది ఒక లోపం అధ్యక్ష. దీని కారణంగా ఇది ఒక పక్క సముద్రం, ఒక పక్క రైట్ మెయిన్ కెనాల్, ఒక పక్క వంశధార నది ఉన్నప్పటికి కూడా ఈ మధ్య దాదాపు 2,500 ఎకరాలకి ఇంజులతో తోడుకుంటుండగా ఇంకో 2,300 ఎకరాలు ఎడారిగా ఉండే పరిస్థితి అధ్యక్ష. దీనివల్ల మాకు 11 విలేజెస్ జల్లపేట, నిజామాబాదు, జాఫరాబాదు, తూలుగు, కొత్తవెలంపేట, వత్సవలస, గోరువానిపేట, మంగువానిపేట, తండేలపేట, ఒనువానిపేట, ఆమదాలపాడు ఈ ప్రాంతాలన్నీ పూర్తిగా ఎడారిలా ఉన్నాయి అధ్యక్ష. వర్షం పడితేనే పంటలు, లేకపోతే లేని పరిస్థితి అధ్యక్ష. దీనిపైన గౌరవ మంత్రివర్యులకు మీ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, ముందు ఆ కాంట్రాక్ట్ క్లోజ్ చేయాలి అధ్యక్ష. 17 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ క్లోజ్ అవ్వలేదు. దాన్ని క్లోజ్ చేయాలంటే ఈఓటీ లేదు. సుమోటోగా ఈఓటీ ఇస్తూ ఆ ఎస్సీ గారు ముందు ఆయన పరిధిలో ప్రపోజల్స్ ఉన్నాయి. ధవళేశ్వరం నుండి ఎస్సీ గారు వస్తున్న పరిస్థితి, అట్లీస్ట్ ఒక రోజు వచ్చి ఆయన దీనిపైన కాన్సన్ట్రేషన్ చేసి ముందు ఈ వర్క్ని సుమోటో ఈఓటీ ఇచ్చి క్లోజ్ చేస్తే అప్పుడు ఫర్దర్ మనం వర్క్ చేపట్టడానికి మనకు అవకాశం దొరుకుతుంది కనుక.
srikakulam పట్టణంలోని చారిత్రక ఎన్టీఆర్ మున్సిపల్ పాఠశాల అభివృద్ధికి అండగా నిలుస్తానని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శుక్రవారం ఆయన పాఠశాలను సందర్శించి కేంద్ర మంత్రి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. పాఠశాలను దత్తత తీసుకుంటున్నట్లు కేంద్ర మంత్రి ప్రకటించారు.
srikakulam నగరంలో ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శుక్రవారం సందర్శించారు. వాస్తవానికి పాఠశాల పరిధిలో ఎంపీ ల్యాడ్స్ నిధులతో నిర్మాణ దశలో ఉన్న తిలక్ హాల్ పనులను ఆయన పరిశీలించారు. ఎంపీ ల్యాడ్స్ నుంచి 50 లక్షల నిధులు కేటాయింపుతో ఈ ఆడిటోరియం నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. మిగిలిన అవసరమైన నిధులను కూడా సమకూర్చుకుని త్వరలోనే దాన్ని ప్రారంభిస్తామని రామ్మోహన్ నాయుడు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన రామ్మోహన్ నాయుడు విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. వారి సమస్యలు ఏమున్నాయో అడిగి తెలుసుకున్నారు. తర్వాత వాటి పరిష్కారానికే స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మరి ఉన్నతంగా నడుస్తుందని, యూనిఫామ్, బ్యాగ్, మధ్యాహ్న భోజన పథకం, భవనాలు ఇలా అన్నింటిలో నారా లోకేష్ మార్కు చూపిస్తున్నారని కితాబిచ్చారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, సంయుక్త కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అత్యంత చరిత్ర కలిగినటువంటి ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్లో ఉన్నాం. 1856లో స్టార్ట్ అయినటువంటి స్కూల్ ఇది. అంటే సుమారు ఈ వచ్చే సంవత్సరంలో 170 సంవత్సరాల వరకు పూర్తి చేసుకుంటున్నాం. అంత పురాతనమైనటువంటి స్కూలు ఈ జిల్లాలో ఎక్కడ కూడా లేదు. మొట్టమొదటి స్కూల్గా అవతరించినటువంటి ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ని మరింత డెవలప్ చేయాలనే ఆలోచనతో గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టాం. అందులో ఒక మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ ఉన్న అలమ్నై స్టూడెంట్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేసింది, ఇంత చరిత్ర ఉన్న స్కూల్లో ఒక మంచి ఆడిటోరియం కూడా ఉండాలి. అది ఉన్న స్టూడెంట్స్కి లేకపోతే అదర్ ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్కి, సెమినార్స్కి అన్నిటికీ కూడా ఉపయోగపడే విధంగా మంచి హాల్ ఒకటి నిర్మించాలనంటే గతంలో ఎంపీ నిధుల నుంచి 50 లక్షలు ఖర్చు పెట్టి తిలక్ హాల్కి ఆ రోజు శంకుస్థాపన చేశాం. ఈరోజు వర్క్ సగం వరకు వచ్చింది. దాన్ని కంప్లీట్ చేయడానికి మున్సిపల్ ఫండ్స్ నుంచి కూడా టైఅప్ చేసి వీలైనంత త్వరగా తిలక్ హాల్ని అత్యంత సుందరంగా తయారు చేయడానికి చర్యలు కూడా చేపడుతున్నాం. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. దానితో పాటు అలాగే ఈ స్కూల్ని ఈరోజు వచ్చిన తర్వాత వాతావరణం చూస్తే ఇంకా ఎంతో పొటెన్షియల్ ఉంది స్కూల్లో. ఆ పొటెన్షియల్కి అనుగుణంగా పిల్లలకి కూడా మంచి ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఫెసిలిటీసు అన్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయాలని స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యాను. చాలా బాగా చదువుతున్నారు, మంచి తెలివిగా ఉన్నారు, వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈరోజు మన విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ అన్న గారు చేస్తున్నటువంటి రిఫార్మ్స్ ఏవైతే విద్య పరంగా ఉన్నాయో, కొత్త కరికులం తీసుకొని రావడం, అలాగే మరి యూనిఫామ్స్ కానీ, వాళ్ళకి బ్యాగ్స్ కానీ, నోట్బుక్స్ కానీ, లేకపోతే మిడ్ డే మీల్స్ కానీ, ఇలా ప్రతి దాంట్లో కూడా ఒక మార్పు తీసుకొని వచ్చి ఎడ్యుకేషన్కి టాప్ ప్రయారిటీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వగలుగుతున్నాం.
కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి పండుగ ఏర్పాట్లు చక్కగా నిర్వహించాలని సంబంధిత అధికారులకు రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. భక్తులకు ఉత్తమ సౌకర్యాలు కల్పించాలన్నారు.
ఉత్తరాంధ్రుల ఇలవేలుపు కొత్తమ్మ తల్లి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ పండుగగా నిర్వహించేందుకు వరుసగా రెండో ఏడాది సన్నద్ధం అవుతున్న వేళ సంబంధిత అధికారులను అప్రమత్తం చేస్తూ ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా చూడాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని వెలగపూడి సచివాలయం నుంచి జిల్లా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఆలయ ఉత్సవాలకు 100 ఏళ్లు పూర్తవుతుండటంతో అంగరంగ వైభవంగా ఈ సంబరాన్ని నిర్వహించాలన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన భక్తులతో పాటు పొరుగున ఉన్న ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశాలున్నాయని, ఇందుకు అనుగుణంగా క్యూలైన్ల ఏర్పాట్లు ఉండాలని తెలిపారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పండుగ కావడంతో ఎక్కడా ఎటువంటి లోపాలు తలెత్తకుండా చూడాలని మంత్రి ఆదేశించారు. జాతర సందర్భంగా బాలింతలు, చిన్నారులు వచ్చే అవకాశం ఉండడంతో వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని, అలానే వృద్ధులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందస్తు ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని స్పష్టం చేశారు. గతంలో పనిచేసిన విధంగా అదే స్ఫూర్తితో వేడుకలను విజయవంతం చేసేందుకు అన్ని వర్గాల ప్రజలు మన్ననలు అందుకునేందుకు వివిధ శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో అంకితభావంతో పనిచేయాలని అచ్చెన్న పేర్కొన్నారు. కొత్తమ్మ తల్లి ఉత్సవాలకు ఎటువంటి నిధుల సమస్య లేదని, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య పనులు, తాగునీటి ఏర్పాటు, అత్యవసర సేవలకు సంబంధించి అంబులెన్స్ సర్వీసులు, ఫైర్ ఇంజిన్ సర్వీసులు ఉండాలని అన్నారు. జిల్లా అధికారులంతా పరస్పర సమన్వయంతో పనిచేసి 3 రోజుల పాటు జరగనున్న ఉత్సవాలను పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు.
బీచ్లు పరిశుభ్రంగా ఉంచడాన్ని సందర్శకులు ఒక సామాజిక బాధ్యతగా భావించాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెద్దగనగల్లవానిపేట సముద్ర తీరాన్ని శనివారం పరిశీలించారు.
అంతర్జాతీయ తీర ప్రాంత శుభ్రపరచు దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం పెదగనగళ్లవానిపేటలో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్లతో కలిసి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 193 కిలోమీటర్ల సువిశాలమైన తీర ప్రాంతం ఉందన్నారు. బీచ్ శుభ్రపరిచే ప్రాంతంగా srikakulam మండలం పెదగనగళ్లవానిపేట బీచ్ను శుభ్రపరిచేందుకు ప్రభుత్వం ఎంపిక చేసినట్లు చెప్పారు. బీచ్లో ఉన్న చెత్తను ఏరివేసి డస్ట్బిన్లో వేశారు. బీచ్లను సందర్శించే పర్యాటకులు బీచ్లను శుభ్రంగా ఉంచాలన్నారు. బీచ్లోకి ఎవరైనా వస్తే ఉపయోగించే చెత్తను డస్ట్బిన్లో లేదా తమతోనే తీసుకువెళ్లాలని సూచించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర క్రింద జిల్లాలో ఇప్పటికే 912 గ్రామాల్లో 221 గ్రామాల వరకు ODF plus model విలేజ్గా చేయడమైందన్నారు. శనివారం కూడా 31 గ్రామాలను ODF plus model విలేజ్గా డిక్లేర్ చేయనున్నామని వెల్లడించారు. ఈ గ్రామాల్లో పూర్తిగా పరిశుభ్రతపై అవగాహన, solid waste processing centre, liquid waste management కింద ఇంకుడు గుంతలు, కంపోస్టింగ్ ఫెసిలిటీస్ ఉంటే ఆ గ్రామాన్ని మోడల్ గ్రామంగా ప్రకటించవచ్చన్నారు. ఇచ్చాపురం మున్సిపాలిటీల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఫ్రీ యూజ్డ్ ప్లాస్టిక్గా డిక్లేర్ చేస్తామన్నారు. ఒకేసారి వాడిన ప్లాస్టిక్ అంటే స్ట్రాస్, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ను మున్సిపాలిటీలో వాడకూడదని ప్రకటిస్తామన్నారు. అక్టోబర్ 2 నుండి అన్ని మున్సిపాలిటీల్లోనూ, srikakulam మున్సిపాలిటీ కార్పొరేషన్లోనూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఫ్రీ చేయబోతున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో శనివారం నుండే ప్లాస్టిక్ బాటిల్స్ వాడకూడదని స్పష్టం చేశారు. మనకు మనంగా పక్కాగా అమలు చేసినప్పుడే ప్రజలు కూడా అమలు చేస్తారని చెప్పారు. ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు బీచ్ను పరిశుభ్రంగా ఉంచాలని ఆయన కోరారు. బీచ్కు ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉంచాలని, ఇది మన బాధ్యత అనే నినాదంతో ముందుకు వెళదామన్నారు. పెదగనగళ్లవానిపేటలో గతంలో యోగాంధ్రలో ప్రపంచ రికార్డు వచ్చిందని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నట్లు ఆయన వివరించారు. ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తి నిషేధానికి సహకరించాలి, సముద్రంలో చెత్త వేయటం ఆపాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ వ్యర్థాలను సముద్రంలోకి నేరుగా విడిచిపెట్టడం వల్ల సముద్రపు నీరు కలుషితమై మత్స్య సంపదకు నష్టం వాటిల్లుతోందన్నారు. చేపల్లోకి ప్లాస్టిక్ వెళుతోందని, ఆవుల కడుపులోకి ప్లాస్టిక్ వెళుతోందని అసెంబ్లీలో కాలుష్యంపై పెద్ద చర్చ జరిగినట్లు చెప్పారు. కాలుష్య నియంత్రణకు ప్రజా ప్రతినిధులు కూడా సహకరించాలని శంకర్ కోరారు. కాలుష్య నియంత్రణకు ప్రజల నుండి పెద్ద ఎత్తున సహకారం వచ్చిన నాడే నియంత్రణ చేయగలమని శంకర్ చెప్పారు. ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు పెట్టడం, ప్లాస్టిక్ నిషేధానికి ప్రజల నుండి కూడా తమ వంతు సహాయ సహకారాలు రావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. బీచ్ పరిశుభ్రత చాలా ముఖ్యమని చెప్పారు. ప్లాస్టిక్ నిషేధంపై ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటోందని, దీనిపై ప్రజల నుండి పెద్ద ఎత్తున అవగాహన చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అక్టోబర్ 2 నుండి ప్లాస్టిక్ రహిత srikakulam గా అమలు చేయనున్నట్లు చెప్పారు. ప్లాస్టిక్ నిషేధంపై కఠినంగా వ్యవహరిస్తామని, కేసులు బుక్ చేస్తామని రికమెండేషన్లు తాను చేయనని చెప్పారు. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత అని అన్నారు. భావితరాలకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని అందిద్దామని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ పెదగనగళ్లవానిపేటలో బీచ్లో చాలా చెత్త ఉందని, చెత్తను తొలగించే బాధ్యత అందరం తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీచ్లో ఉన్న వేర్ డస్ట్బిన్లలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా joint collector Farman Ahmed Khan, trainee collector Prithvi Raj Kumar, ఇతర అధికారులు, యువత, వివిధ కంపెనీల ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో pollution control board EE Karunasri, DPO K Bharathi Soujanya, tahsildar Ganapathirao, MPDO Prakasarao, జిల్లా career and mental health counsellor P Rajasekhar, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలకు జిల్లాలోని అన్ని దేవాలయాలు సిద్ధమయ్యాయి. ప్రసిద్ధి ఆలయాలతో పాటు అమ్మవారి పీఠాలు శరన్నవరాత్రి వేడుకలు అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. వాడవాడల్లోని నవరాత్రులు జరిపేందుకు భక్తజనం ఏర్పాట్లు ముమ్మరం చేసిన వైనంపై జేకేసీ ప్రత్యేక కథనం.
జిల్లాలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు అమ్మవారి ఆలయాలతో పాటు దేవీ పీఠాలు, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు సిద్ధమయ్యాయి. ఈసారి నవరాత్రులు 9 రోజులు కాకుండా 11 అలంకారాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. గణపతి నవరాత్రులు ముగిసిన వెంటనే దేవీ నవరాత్రుల కోలాహలం మొదలైంది. ఊరు వాడ గ్రామాల్లోని ప్రతి ఆలయం శరన్నవరాత్రి ఉత్సవాలకు సర్వాలంకరణలతో ముస్తాబవుతోంది. జిల్లాలోని ప్రసిద్ధ అమ్మవారి ఆలయాలు కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి, పాతపట్నం నీలమణి దుర్గా అమ్మవారు, ఇచ్చాపురం స్వేచ్ఛావతి అమ్మవారు, పాలకొండ కోటదుర్గమ్మ, రాజాం నవదుర్గాదేవి ఆలయం, srikakulam పట్టణంలో బాలా త్రిపుర సుందరి దేవి ఆలయాలతో పాటు దేవి పీఠాల్లో శరన్నవరాత్రి పూజలకు సర్వం సిద్ధం చేశారు. జిల్లాలో ఉన్న ప్రసిద్ధ అరసవిల్లి శ్రీకూర్మం, శ్రీముఖలింగం, ఉమారుద్ర కోటేశ్వరాలయం, కుంచాల కుర్మయ్యపేటలోని దేవి ఆశ్రమంతో పాటు అమ్మవారి పీఠాల్లోనూ వాడవాడల్లోనూ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ 22వ తేదీ సోమవారం ప్రారంభం కాగా ఈ నవరాత్రులు ఎప్పటిలా 9 రోజులు కాకుండా 10 రోజులు జరగడం విశేషం. చివరి రోజు విజయదశమితో కలిపి 11 రోజుల పాటు నిర్వహించనున్నట్లు పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది దుర్గమ్మ 10 అవతారాల రూపంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇంతకు ముందు ఇలా 2016లో 11 రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందటంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారిని కాత్యాయని దేవి అలంకారం చేయనున్నారు. అయితే సెప్టెంబర్ 29వ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు దేవీ నవరాత్రులు ఈసారి 10 రోజులు జరగనున్నాయి. ఇక చివరి రోజు విజయదశమి కలిపి దసరా అంటారు. కాబట్టి ఈ శరన్నవరాత్రుల్లో మొత్తం 11 రోజులు 11 అవతారాల్లో దుర్గమ్మ భక్తులకు దర్శనమివ్వనుందని పండితులు చెబుతున్నారు. 11 రోజుల పాటు భక్తులు లలితా సహస్రనామ పారాయణం, కుంకుమ పూజలు, సహస్ర దీపాలంకరణ, శ్రీచక్ర మేరువులకు ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పిస్తారు. మండపాల వద్ద ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు.
సెప్టెంబర్ 22న శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా, 23న గాయత్రీదేవి, 24న శ్రీ అన్నపూర్ణాదేవి, 25న కాత్యాయని దేవిగా, 26న మహాలక్ష్మీదేవి, 27న లలితా త్రిపుర సుందరి దేవి, 28న మహాచండీదేవి, 29న సరస్వతీదేవి, 30న దుర్గాదేవి, అక్టోబర్ 1న మహిషాసుర మర్దినీదేవి, 2వ తేదీన విజయదశమి రోజున రాజరాజేశ్వరీదేవి అవతారాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మొత్తం మీద శరన్నవరాత్రి మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించేందుకు అమ్మవారి భక్తులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
ఈ జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. మళ్ళా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.